Akashavani ప్రాంతీయ వార్తలు చదువుతున్నది కనపర్తి రాణి. ముఖ్యాంశాలు. ప్రస్తుత ఆధునిక ప్రపంచానికి సాంకేతిక పరిజ్ఞానం ఉన్న ప్రభుత్వాలు అవసరమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉత్తమ వాలంటీర్లకు ఈరోజు పురస్కారాలను ప్రదానం చేస్తారు. తెలంగాణలో నిరుద్యోగుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరిస్తుందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో ఇంజనీరింగ్, అగ్రికల్చర్ కోర్సుల ప్రవేశ పరీక్ష తేదీలను ప్రకటించారు. ఈరోజు అంతర్జాతీయ పిల్లల క్యాన్సర్ అవగాహన దినాన్ని పాటిస్తున్నాం. వార్తల వివరాలు. ప్రస్తుత ఆధునిక ప్రపంచానికి స్వచ్ఛమైన, పారదర్శకమైన సాంకేతిక పరిజ్ఞానం ఉన్న ప్రభుత్వాలు అవసరమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉద్ఘాటించారు. దుబాయ్ వేదికగా జరుగుతున్న వరల్డ్ గవర్నమెంట్ సమ్మిట్ రెండు వేల ఇరవై నాలుగులో నిన్న ఆయన ప్రసంగిస్తూ ప్రపంచవ్యాప్తంగా ప్రభుత్వాలు ఎదుర్కొంటున్న సవాళ్లను పరిష్కరించడంలో స్వచ్ఛమైన, పారదర్శకమైన పాలన ఎంతైనా అవసరమని సూచించారు. ఇప్పుడు ప్రపంచానికి సమర్థమైన ప్రభుత్వం అవసరమని, గత పదేళ్లుగా భారత ప్రభుత్వం కనిష్ట ప్రభుత్వం గరిష్ట పాలన, మినిమం గవర్నమెంట్ మ్యాగ్జిమం గవర్నెన్స్ అన్న నినాదంతో పనిచేస్తోందని, తమపై ప్రజలకు నమ్మకం ఏర్పడటానికి ఇదే ప్రధాన కారణమని తెలిపారు. భారత ప్రభుత్వం ప్రజల మనోభావాలకు అత్యధిక ప్రాధాన్యమిస్తుందని ప్రధానమంత్రి పేర్కొంటూ,
आज भारत के एक सौ तीस करोड़ से ज्यादा नागरिकों के पास उनकी डिजिटल की आइडेंटिटी है। उनके बैंक, उनके मोबाइल सब इंटरकनेक्टेड हैं। हमने टेक्नोलॉजी की मदद से एक सिस्टम डेवलप किया है, डायरेक्ट बेनिफिट ट्रांसफर। इस सिस्टम की मदद से हमने बीते दस साल में चार सौ बिलियन डॉलर से ज्यादा लोगों के बैंक खातों में सीधे ट्रांसफर किए। ऐसा करके हमने करप्शन की बहुत बड़ी गुंजाइश को जड़ से ही समाप्त कर दिया है।
ఇలా ఉండగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లో రెండు రోజుల పర్యటన ముగించుకున్న ప్రధానమంత్రి ఖతార్ దేశం చేరుకున్నారు. ఖతార్తో మైత్రీ బంధాన్ని మరింత బలోపేతం చేసే ఫలవంతమైన పర్యటన జరుగుతుందని తాను ఆశిస్తున్నానని ఆ దేశానికి చేరుకున్న తరువాత ట్విట్టర్ మాధ్యమంలో ప్రధానమంత్రి పేర్కొన్నారు. యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ రాజధాని నగరం అబుదాబీ సమీపంలో నిర్మించిన బోచాసనావాసి అక్షర్ పురుషోత్తం స్వామినారాయణ సంస్థ బీఏపీఎస్ ఆలయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నిన్న ప్రారంభించారు.
యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్లోనే కాకుండా మొత్తం మధ్యప్రాచ్యంలో పూర్తి హిందూ సంప్రదాయ రీతుల్లో నిర్మితమైన తొలి రాతి ఆలయం ఇదే కావటం విశేషం. ఈ ఆలయం ఎన్నో ప్రత్యేకతలతో నిర్మితమైంది. ఏడు వందల కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన ఈ ఆలయం నూట ఎనిమిది అడుగుల ఎత్తు, రెండు వందల అరవై రెండు అడుగుల పొడవు, నూట ఎనభై అడుగుల వెడల్పు కలిగి ఉంటుంది. మొత్తం యాభై ఐదు వేల చదరపు మీటర్ల వైశాల్యంలో రూపుదిద్దుకున్న ఈ ఆలయాన్ని రాజస్థాన్, గుజరాత్ రాష్ట్రాలకు చెందిన రెండు వేల మందికి పైగా కార్మికులు మూడేళ్ల పాటు శ్రమించి నిర్మించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈరోజు గుంటూరు జిల్లాలో పర్యటిస్తారు. ఈ పర్యటనలో భాగంగా ఫిరంగిపురం మండలం రేపూడి గ్రామంలో ఏర్పాటు చేసిన వాలంటీర్లకు వందనం కార్యక్రమంలో ఆయన పాల్గొంటారు. వరుసగా నాలుగవ ఏడాది ఈ కార్యక్రమం నిర్వహిస్తున్న ముఖ్యమంత్రి ఉత్తమ గ్రామ, వార్డు సచివాలయ వాలంటీర్లకు సేవామిత్ర, సేవారత్న, సేవా వజ్ర పురస్కారాలను ప్రదానం చేస్తారు. తెలంగాణలో నిరుద్యోగులు ఎదుర్కొంటున్న సమస్యలను రాష్ట ప్రభుత్వం పరిష్కరిస్తుందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. హైదరాబాద్లో నిన్న జరిగిన ఒక కార్యక్రమంలో పోలీస్ కానిస్టేబుళ్లకు ఉద్యోగ నియామక పత్రాలను ఆయన అందజేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించే బాధ్యత తీసుకుందని తెలిపారు. రాష్ట ప్రభుత్వం ముందున్న సమస్యలను ఒక్కొక్కటిగా పరిష్కరించుకుంటూ ముందుకు వెడుతున్నామని చెప్పారు. తెలంగాణ రాష్ట్రం కోసం పోరాడిన యువత ఈరోజు ఉద్యోగాలు సాధించడం ఎంతో ఆనందంగా ఉందని రేవంత్ రెడ్డి పేర్కొన్నారు. ఆంధ్రప్రదేశ్లో వచ్చే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరంలో ఇంజనీరింగ్తో సహా ఇతర కోర్సులు అభ్యసించే ప్రవేశ పరీక్షల తేదీలను రాష్ట ఉన్నత విద్యామండలి నిన్న ప్రకటించింది. ఇంజనీరింగ్, అగ్రికల్చర్, ఫార్మసీ కోర్సుల్లో ప్రవేశాలకు నిర్వహించే ఉమ్మడి ప్రవేశ పరీక్ష ఏపీ ఈఏపీ సెట్ను మే పదమూడు నుండి పంతొమ్మిదవ తేదీ వరకు నిర్వహించాలని నిర్ణయించింది. కాగా ఈ సెట్ను మే ఎనిమిదవ తేదీన, ఐసెట్ను మే ఆరవ తేదీన, పీజీ ఈసెట్ను మే ఇరవై తొమ్మిది నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు నిర్వహిస్తారు. ఎడ్సెట్ను జూన్ ఎనిమిదవ తేదీన, లాసెట్ జూన్ తొమ్మిదవ తేదీన, పీజీ సెట్ను జూన్ మూడు నుండి ఏడవ తేదీ వరకు నిర్వహిస్తారు. మరొకవైపు పీఈ సెట్ ప్రవేశ పరీక్ష తేదీ ఇంకా ప్రకటించవలసి ఉంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఈరోజు అంతర్జాతీయ పిల్లల క్యాన్సర్ అవగాహన దినాన్ని పాటిస్తున్నాం. చిన్నారుల్లో తలెత్తే క్యాన్సర్లన్నీ దాదాపుగా నయమయ్యేవే ఉంటాయని, కావలసినదంతా సత్వరం స్పందించడం, భయపడకుండా ఉండటం, పెద్దలు ధైర్యంగా ఉంటూ పిల్లల్లో ధైర్యం నింపటం ప్రధానమని వైద్య నిపుణులు సూచిస్తున్నారు. క్యాన్సర్ బాధితుల్లో ఐదు శాతం మంది పిల్లలే కావటం గమనార్హం. పద్నాలుగేళ్లలోపు వారిలో వచ్చే వాటిని చైల్డ్హుడ్ క్యాన్సర్లు అంటారు. సరైన వైద్య విధానం ద్వారా ఎనభై శాతం పైగా చిన్నారులను ఈ మహమ్మారి నుంచి కాపాడవచ్చు.
తెలంగాణ శాసనసభలో భారతీయ జనతా పార్టీ పక్షనేతగా ఏలేటి మహేశ్వర్రెడ్డి నియమితులయ్యారు. తెలంగాణ రాష్ట భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు, కేంద్ర పర్యాటక శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి ఈ మేరకు నిన్న ఉత్తర్వులు జారీ చేశారు. శాసనసభలో భారతీయ జనతా పార్టీ ఉపనేతలుగా పాయల్ శంకర్, వెంకటరమణారెడ్డి, శాసనమండలిలో ఆ పార్టీ నేతగా ఏవీఎన్ రెడ్డి నియమితులయ్యారు. దేశవ్యాప్తంగా అఖిల భారత సర్వీసుల్లో ఒక వెయ్యి యాభై ఆరు ఉద్యోగాల నియామకాల కోసం సివిల్ సర్వీస్ పరీక్ష రెండు వేల ఇరవై నాలుగు నిర్వహిస్తున్నట్లు Union Public Service Commission U P S C ప్రకటించింది. ఈ మేరకు నిన్న నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ పరీక్ష కోసం నిన్న ప్రారంభమైన దరఖాస్తుల స్వీకరణ మార్చి ఐదవ తేదీ వరకు కొనసాగుతుంది. దరఖాస్తులను ఆన్లైన్లో సమర్పించవచ్చు. యూపీఎస్సీ నోటిఫికేషన్ ప్రకారం సివిల్స్ ప్రిలిమినరీ పరీక్ష మే ఇరవై ఆరవ తేదీన, ప్రధాన పరీక్ష అక్టోబర్ పంతొమ్మిదవ తేదీన జరుగుతుంది. దీంతో పాటు ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్లో నూట యాభై పోస్టులకు యూపీఎస్సీ విడిగా నోటిఫికేషన్ జారీ చేసింది. రాజ్యసభ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ పోటీ చేయబోవడం లేదని ఆ పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో నిన్న జరిగిన తెలుగుదేశం పార్టీ శ్రేణుల సమావేశం అనంతరం ఆయన మాట్లాడుతూ పార్టీ శ్రేణులందరూ ఎన్నికలను ఎదుర్కొనేందుకు సిద్దం కావాలని సూచించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలో వివిధ ప్రాంతాల్లో తెలుగుదేశం పార్టీ నిర్వహించే సమావేశాలపై చంద్రబాబు నాయుడు పార్టీ శ్రేణులతో చర్చించారు. తెలంగాణ రాష్ట్రం నుండి జరిగే రాజ్యసభ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులను కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. రాజ్యసభ ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులుగా రేణుకా చౌదరి, అనిల్ కుమార్ యాదవ్ పేర్లను ఖరారు చేసినట్లు ఆ పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ రెడ్డి ప్రకటించారు. తెలంగాణ శాసనసభలో కాంగ్రెస్ పార్టీకి ఉన్న బలం ప్రకారం ఆ పార్టీకి రెండు స్థానాలు దక్కనున్నాయి. నామినేషన్ల దాఖలకు ఈ నెల పదిహేనవ తేదీ వరకు గడువు ఉంది. ఇలా ఉండగా రాజ్యసభకు పోటీ చేసే భారత రాష్ట్ర సమితి అభ్యర్థిని ఆ పార్టీ కూడా ప్రకటించింది. బీఆర్ఎస్ తరపున వద్దిరాజు రవిచంద్ర పేరును పార్టీ నాయకత్వం ఖరారు చేసింది. తెలంగాణ రాష్ట్రంలో బంజారాల ఆరాధ్యమైన సంత్ సేవాలాల్ మహారాజ్ జయంతి సందర్భంగా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్న బంజారాలకు ఈరోజు ప్రత్యేక క్యాజువల్ లీవ్ను మంజూరు చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది. ఈ మేరకు నిన్న ఉత్తర్వులు జారీ చేసింది. ప్రజాప్రతినిధుల విజ్ఞప్తి మేరకు బంజారాల కోసం ఈ సెలవు మంజూరు చేస్తున్నట్లు రాష్ట్ర ప్రభుత్వం ఆ ఉత్తర్వుల్లో పేర్కొంది. సంస్కరణవాది, ఆధ్యాత్మిక గురువైన సంత్ సేవాలాల్ మహారాజ్ అనంతపురం జిల్లా గుత్తి పట్టణ సమీపంలోని గొల్లలదొడ్డి గ్రామంలో జన్మించారు. బంజారాల సంస్కృతి సంప్రదాయాల పరిరక్షణ, ఆ జాతి ఉద్ధరణ కోసం ఆ మహనీయుడు అనేక విధాలుగా కృషి చేశారు. సంత్ సేవాలాల్ మహారాజ్ తన పాటలు, రచనల ద్వారా కూడా ప్రజలను జాగృతం చేశారు. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
ప్రస్తుత ఆధునిక ప్రపంచానికి సాంకేతిక పరిజ్ఞానం ఉన్న ప్రభుత్వాలు అవసరమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సూచించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉత్తమ వాలంటీర్లకు ఈరోజు పురస్కారాలను ప్రదానం చేస్తారు. తెలంగాణలో నిరుద్యోగుల సమస్యలను ప్రభుత్వం పరిష్కరిస్తుందని ముఖ్యమంత్రి ఏ రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఆంధ్రప్రదేశ్లో ఇంజనీరింగ్, అగ్రికల్చర్ కోర్సుల ప్రవేశ పరీక్ష తేదీలను ప్రకటించారు. ఈరోజు అంతర్జాతీయ పిల్లల క్యాన్సర్ అవగాహన దినాన్ని పాటిస్తున్నాం. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.